సార్ ఇప్పుడు మీరు ఎలాగైతే ముందు పత్రికా రంగంలో చేసి, తర్వాత ప్రకటన రంగంలో చేసి, తర్వాత అంటే చివరి మజిలీలాగా దీన్ని కెరీర్‌ని ఎంచుకున్నారో, అలాగే ఎవరైనా వేరే వేరే రంగాల్లో ఉండి తర్వాత దీన్ని నటనని కూడా కెరీర్‌గా ఎంపిక చేసుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
ఎప్పుడు కూడానండి
ఇందులో రాణించాలంటే ఏ విధమైనటువంటి
ఎప్పుడు కూడానండి ముందు లైఫ్ తాలూకు ప్రయారిటీస్ ఏమున్నాయో, అంటే మన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ముఖ్యంగా వాటికి ముందు ప్రయారిటీ ఇవ్వాలను అంటాను నేనైతే.
దాని ముందు విస్మరించకూడదు. క కరెక్టే కదండీ.
అవి ఇచ్చి ఆ బాధ్యతలు అయిన తర్వాత ఎప్పుడైనా సరే మీరు హ్యాపీగా ఈ రంగంలోకి రావచ్చు. మనకి ఆ ప్యాషన్ ఉంటే, మనకి ఆ అభిరుచి ఉంటే తప్పకుండా ఎప్పుడైనా వచ్చి చేయొచ్చండి.
అది. హ్మ్. హ్మ్. ముందు భర్త, తండ్రి ఇటువంటి పాత్రలన్నీ సమర్థవంతంగా పోషించి
కుటుంబ బాధ్యతలు ఎప్పుడు ముందు టాప్ ప్రయారిటీ అండి ఉండాలి నా లెక్క అయితే.
కరెక్ట్. ఆ! కరెక్టే అండి. కరెక్టే.
చదువు కూడా చదువుకోవాలి. చదువు వదిలేసి నేను వచ్చేస్తాను కాదండి, కనీసం గ్రాడ్యుయేషన్ చేయాలి, చదువు ఉండాలి.
ఆ! ఉండాలి. హ్మ్.
రెండోది, చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఏమంటే ఏమన్నా ఉంటే చెప్పండి అంటే రిఫరెన్స్ చెప్పగలుగుతాం ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఇవాళ ఉన్న కాంపిటీషన్ లెవెల్కి, పోటీ దానికి ఇప్పుడు మనం రిఫరెన్స్ రిఫరెన్స్ ఇచ్చినా కూడా తీసుకోరు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎందుకంటేనండి వాళ్ళు ఎంతవరకు చేయగలరో తెలియదు.
తెలీదు.
చాలామంది ఏం చేస్తారంటేనండి సోషల్ మీడియాలో కాంటాక్ట్ చేస్తారు. వాళ్ళు ఎక్కడో ఏదో ఊర్లో ఉంటారు.
హ్మ్.
సార్ ఏదైనా రోల్ ఉంటే చెప్పండి సార్ నేను వచ్చి చేస్తాను అంటే, ముందు ఇక్కడ తీసుకునే వాళ్ళు తీసుకోరు కదండి.
హ్మ్. <laughs>
అది మనం చెప్పినా వీడు తప్పుకోవడానికి చెప్తున్నాడు అనుకుంటున్నారు తప్పించి, తప్పుకోవడానికి చెప్తున్నాడు అనుకుంటున్నారు తప్పించి, నేను అందరికీ చెప్తానండి, ఒక నటుడిని మీరు నటన కోసం అవకాశాలకి అడగండి.
అవును. ఏదో ఫోన్‌లో జస్ట్ ఆ! అవును. హ్మ్.
ఒక నటుల్ని వాళ్ళకి వాళ్ళే స్ట్రగుల్ అవుతుంటారు, నాకు ఎవడిస్తాడు అవకాశం అని. నేను ఇంకొక రికమెండేషన్ నేను ఎట్లా చేస్తాను, నాకే ఎవడైనా భోజనం పెడతాడేమో నేను ఎత్తుక్కుంటుంటే వీడు నాకు భోజనం చేయనుకోండి, వీడికి కూడా భోజనం పెట్టండి, వీడికి కూడా పెట్టండి అంటే ఇది లాగేసుకుంటాడు, యా ఇది కూడా లాగేసుకుంటాడేమో అని భయం ఉంటుంది కదా.
ఒక బెగ్గర్‌ని ఇంకో బె ఇంకొక బెగ్గర్ అడిగినట్టు. అంతేగా.
అది జరగదండి, ప్రాక్టికల్ కాదు.
ఎంతో కంఫర్టబుల్ పొజిషన్ అయితే తప్ప మనం రికమెండ్ చేయలేం కదా!
ఎవరిని అడగాలి అంటే ఎవరిని అడగాలి అంటే ఆ ఇవ్వగలిగే పొజిషను, చెప్పగలిగే పొజిషన్లో ఎవరున్నారో చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నేను చాలా ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్.
మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళని, అసిస్టెంట్ డైరెక్టర్ల దగ్గర నుంచి, లేకపోతే డిఓపీలని, కెమెరామెన్ని, వాళ్ళతో దోస్తు పెంచుకోండి. సోషల్ మీడియాలో యాడ్ చేసుకోండి.
అది.
ఎవరు ఈ ఏమంటారు కాస్టింగ్ కాల్స్ పెడుతున్నారు, సెర్చ్లో కాస్టింగ్ కాల్ అని కొడితే ఇన్ని వస్తాయండి, అది కూడా చేయట్లేదండి.
ఆ! వస్తాయి.
చేయకుండా కాస్టింగ్ కాల్ ఏమైనా ఉంటే మీరు చెప్పండి సార్ అంటే, నేను కాస్టింగ్ కాల్ పడిన తర్వాత ఇవన్నీ ఎవరెవరు ఉన్నారు, నేను ఎంతమందికి ఫోన్ చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్తాం,
ఆ! అంటే వాళ్ళ ప్రయత్నం ఏమి చెయ్యరు. వాళ్ళ ప్రయత్నం చేయకుండానే ఆ! <chuckles> అవునవునవును.
అలా ఉంటుంది.
జస్ట్ మీరన్నట్టు ఏదో కొంత వాళ్ళకి ఫోను చేసి వీళ్ళకి ఫోను హ్మ్.
మనం ప్రయత్నం చేస్తూ పక్కవాడిని కొంచెం సాయం అడిగితే మాట సాయం చేయగలుగుతారు ఎవరైనా, అంతకు మించి ఎవరూ చేయలేరు.
అది. అంతే గదా! హ్మ్.
ఇంకా కొన్ని కొన్ని కేసులు మాకు విచిత్రమైన అంటే వాళ్ళు ఎవరో తెలియదు, సార్ నాకు చాలా హెల్త్ ప్రాబ్లం ఉందండి, లేకపోతే మా ఇంట్లో ఎవరికో బాగాలేదు, డబ్బులు కావాలని అంటాడు.
హ్మ్.
వాడు ఎంత జెన్యునో తెలియదు. నన్ను అప్పటికే నా ఫ్రెండ్స్ తిడుతూనే ఉంటారు, నువ్వు ఎందుకు అలా ఇచ్చేస్తుంటావు అని.
హ్మ్. హ్మ్.
ఏమో జెన్యున్గా ఏదో ఒక అడుగుతున్నాడేమో, మనకు తెలియదు కదా, నిజంగా అవసరమేమో, ఇబ్బంది పడతాడు.
హ్మ్. హుహు.
ఎందుకంటే నేను పడ్డాను, నేను అవన్నీ అడగ అడగలేకపోయాను.
ఆహా!
నేను నేను ఫేస్ చేసిన సమస్యలు నాకు తెలుసు కదా, నేను ఎవరిని అడగలేకపోయాను.
అదేలే, అదేలే. మీరు అప్పట్లో పడ్డ బాధను దృష్టిలో పెట్టుకొని ఓకే. ఓకే. ఆ!
కనీసం ఎవరన్నా అడిగితే పోన్లే వాళ్ళకి సాయమైనా చేద్దాం, పోనీ వాళ్ళు ఫాల్తూ అయితే వాళ్ళు మన మోసం చేశారు అంటే వాళ్ళ కర్మ అనుకుంటాను.
హ్మ్. అదే. అదే. అదే.
నాకు చేతనైంది, నేనేదో లక్షల కోట్లలో సాయం చేసే కెపాసిటీ నాకు ఎలాగ లేదు.
ఆ! అదేలెండి. అదేలెండి. హ్మ్. హ్మ్.
వందో వెయ్యో రెండు వేలు మూడు వేలు మా అయితే అంతకంటే ఇవ్వగలిగే పరిస్థితి కూడా నాకు కూడా లేదు.
హ్మ్. అదే ఒక్కొక్కసారి అది కూడా అపాత్రదానం అయిపోతుంటది గదా! హ్మ్.
ఒక్కోసారి ఉండవు మన దగ్గర, ఉండవు.
హ్మ్. అంతే గదా! ఆ టైంకి
ఆ ఎవడో బిల్స్ ఇవ్వాలి, ఓ నలుగురు ప్రొడ్యూసర్ల నుంచి డబ్బులు రావాలి, ఎవడో ఎవడు, మన మంత్లీ బడ్జెట్స్ మామూలే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ వీటికే ఈ బడ్జెట్లు ఎలా వెళ్తాయా దేవుడు అనుకునే టైంలో ఎవడో అడుగుతాడు, ఆడి కోపం వస్తుంది, నేను అడిగాను నాకు సాయం చేయలేదు అనుకుంటాడు.
ఆ!
మన పరిస్థితి అలాగ అర్థం కాదు కదా.
ఆ!
వాళ్ళకేంటి, మనం కారు వేసుకుని తిరుగుతున్నాం, తెర మీద నాలుగు సినిమాల్లో కనపడతాడు, ఏ సినిమా చూసినా ఈడే ఉన్నాడు అనుకుంటారు
అదే. అదే. మంచి కంఫర్టబుల్ పొజిషన్‌లో ఉన్నాడు. వేలకి లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడనే ఒక ఇది ఉంటది.
అని అని అనుకుంటారు.
హ్మ్.